బాపట్ల జిల్లా పరిధిలోని ప్రభుత్వ కార్యాలయాల్లో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ర్యాంపులు, వీల్ చైర్స్ ఏర్పాటు చేయాలని గతంలో అడుగున్నాం. బాపట్ల దివ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయం వారానికి 3 రోజులు బాపట్ల జిల్లాలో ఏర్పాటు చేయమని గతంలో అడిగి ఉన్నాం. బాపట్ల జిల్లా బాపట్ల నియోజకవర్గ పరిధిలో దివ్యాంగులకు ఉపకరణాలు అందించమని గతంలో అడిగి ఉన్నాం. బాపట్ల జిల్లా పరిధిలోని మున్సిపాలిటీల్లో చిరు వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాంగులు కూడా ఐడి కార్డులు ఇవ్వాలని గతంలో అడిగి ఉన్నాం. బాపట్ల జిల్లా పరిధిలోని చదువుకుని ఖాళీగా ఉంటున్న దివ్యాంగులకు జిల్లాలోని కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించమని గతంలో అడిగి ఉన్నాం. బాపట్ల జిల్లాలోని మున్సిపాలిటీలో షాపింగ్ కాంప్లెక్స్లో 100కి 5% రిజర్వేషన్ ప్రకారం దివ్యాంగులకు షాపులు కేటాయించాలని గతంలో అడిగి ఉన్నాం. ఇంతవరకు ఫైర్ మేము అడిగినవి 6 నెలలవుతున్నా ఏ ఒక్క పని కూడా చేయలేదు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు దివ్యాంగులు అడిగిన అవసరాలను నెరవేర్చవలసిందిగా కోరడమైంది. ఇట్లు భావపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జనసైనికుడు గోగన ఆదిశేషు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దివ్యాంగుల నాయకులు కంది వెంకటరెడ్డి, పాత్రుబాల సుందర్, మౌలాలి, వీర్రాజు, పోతురాజు, సుంకర శ్రీనివాసరావు, గంట నాగమల్లేశ్వరరావు, దేవిరెడ్డి శ్రీనివాసరావు, జాలరెడ్డి.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. నమస్తే, నా పేరు గోగన ఆయుశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా గత 6 నెలల నుంచి కూడా బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క దివ్యాంగుల యొక్క సమస్యల్ని మరి ఆయనకి తెలియజేసి ఉన్నాం. ఆ సమస్యల్లో భాగంగానే ఈరోజు మరి జిల్లా సంక్షేమ శాఖ ఏడీ గారితో మాట్లాడి 3 రోజులు బాపట్లలో 3 రోజులు జిల్లా సంక్షేమ శాఖ ఆఫీసర్స్ ఉండి జిల్లాలో ఉన్న దివ్యాంగుల సమస్యలు తెలుసుకోమని చెప్పి పరిష్కరించే మార్గంగా ఆలోచించమని కలెక్టర్ గారు చెప్పి ఉన్నాడు. అదేవిధంగా బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మున్సిపాలిటీలో చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న నా యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఐడి కార్డులు ఇచ్చి మరి పోలీసు వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఐడి కార్డులు ఇవ్వమని చెప్పి గతంలో తెలియజేసి ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారు కూడా మున్సిపాలిటీ కమిషనర్ గారికి చెప్పి దివ్యాంగుల యొక్క వెంటనే ఐడి కార్డులు ఏర్పాటు చేయమన్నాడు. అదేవిధంగా మా యొక్క బాపట్ల జిల్లా కలెక్టర్ గారు గతంలో నేను చెప్పినట్లుగానే ఆయన మా యొక్క దివ్యాంగుల పైన పెద్ద మనసు చేసుకొని దివ్యాంగుల యొక్క సమస్యలను ఆయన పరిష్కరించే మార్గంగానే ఆలోచన చేస్తూ ఉన్న దాని భాగంగానే ఈరోజు నిదర్శనం దివ్యాంగులకి మరి ఆఫీసు 3 రోజులు ఏడా మరి దివ్యాంగులు కావాల్సిన వారికి మరి ఐడి కార్డులు వ్యాపారం చేసుకున్న వారికి కూడా ఇవ్వమని చెప్పి ఇవాళ ఒక ప్రకటన తెలియజేసి ఉన్నాడు ఇవాళ కలెక్టర్ గారు. దానికోసం బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న మా యొక్క దివ్యాంగులు అందరం కూడా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా యొక్క దివ్యాంగుల సమస్యను వెంటనే మీరు మీ దృష్టికి రాగాల వెంటనే పరిష్కరించినందుకు కలెక్టర్ గారు మాకు ఇంకా ఎన్నో పనులు చేయాలని, మా దీనిలో భాగంగానే దివ్యాంగుల ఉపకరణాలు అందించాలని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారు తెలియజేస్తూ ఉన్నాం. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.